అందరికీ నమస్తే. చీజ్ స్ప్రింగ్ రోల్స్ దీనికి మనం ఎటువంటి పిండి నానబెట్టాల్సిన అవసరం లేదండి, దోశలాగా వేసుకోవాల్సిన అవసరం లేదు. పెన్ను మీద మనం షీట్స్ ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒక కప్పు గోధుమ పిండికి సగం కప్పు కార్న్ఫ్లోర్ వేసుకొని సాల్ట్ వేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా చేతోటి రబ్ చేసుకుంటే కలుపుకోవాలి. మనము మామూలుగా ఎలా చేస్తాము స్ప్రింగ్ రోల్స్కి పిండి కలుపుకొని దానిని దోశ తవ మీద వేసుకొని పల్చగా చేసుకుంటాం. కొంతమందికి అలాగా చేయడానికి రానప్పుడు అంత అతుక్కునే ఛాన్స్ ఉంటుంది కదా, అలాంటి వారు ఇలాగ షీట్స్ తయారు చేసుకొని చేసుకుంటే సూపర్ టేస్టీగా వస్తాయండి. క్రిస్పీ క్రిస్పీగా సేమ్ దానికంటే రుచిగా వస్తాయి. ఇలాగ ఒకసారి ట్రై చేయండి. ఇలాగ పిండి అనేది గట్టిగా కలుపుకోవాలి, మనము స్మూత్గా కలుపుకోవద్దు. ఇలా మంచి గట్టి కలిపేసుకోండి. ఇది ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకున్న తర్వాత ఎక్కువ అవసరం లేదండి, నానాల్సిన అవసరం లేదు, ఒక 5 మినిట్స్ సరిపోతుంది. తర్వాత ఇలాగ చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకోండి. మీకు సైజు మీ ఇష్టం అండి. స్ప్రింగ్ రోల్స్ పెద్దగా ఉంటే పెద్దగా చేసుకోవచ్చు, చిన్న కావాలంటే చిన్న స్ప్రింగ్ రోల్స్ చేసుకోవచ్చు. నేనైతే మీడియం చేస్తున్నాను చూడండి. ఇలాగ పొడి పిండి చల్లుకొని మనము చపాతీలాగా ఒత్తుకోవాలి. చపాతీ అంత మందం కాకుండా పల్చగా మనం ఎంత వీలైతే అంత పల్చగా చేసుకోవాలి. చపాతీని చాలా పల్చగా చేసుకోవాలి. ఇలా పల్చగా చేసుకోవటం వల్ల ఏమవుతుందంటే మనం రోస్ట్ చేసినప్పుడు చాలా మంచిగా కాలుతాయి, క్రిస్పీగా అవుతుంది. పల్చగా చేసుకోవాలి, ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా చేసుకోండి. తర్వాత షీట్ మనం ఏం చేస్తామంటే సిమ్లోనే పెట్టుకోవాలి, ప్యాను హై పెట్టకండి. ఇలాగ టర్న్ చేసుకుంటే అటుపక్క ఒక హాఫ్ మినిట్ ఉంచుకొని మళ్ళీ ఇటుపక్క హాఫ్ మినిట్ ఊరికే లైట్గా కాలే కాలినట్టు ఉండాలి. చూడండి ఇలాగా నేను చూపించిన విధంగా. ఇప్పుడు తీసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇలాగనే అన్ని షీట్స్ తయారు చేసుకోవచ్చు. చాలా మంచిగా వస్తాయండి ఇలాగ చేసుకోవటం వల్ల స్ప్రింగ్ రోల్స్. తర్వాత మనం దీంట్లోకి స్టఫింగ్ కోసము ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, మనం దీంట్లోకి స్టఫింగ్ వెజిటేబుల్స్ మనం ఏమేమి యాడ్ చేసుకోవాలంటే క్యాబేజు, క్యారెట్, క్యాప్సికము, ముల్లంగి. చూడండి ముల్లంగి కూడా వేస్తున్నాను. ముల్లంగి కూడా వేస్తే చాలా రుచిగా ఉంటుందండి స్టఫింగ్ అనేది. తర్వాత క్యాబేజు ఇలాగ స్ట్రైట్గా స్టిక్స్లా కట్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంటే చూడడానికి కూడా మంచిగా ఉంటుంది అనమాట స్ప్రింగ్ రోల్స్ లోపల. తర్వాత cabbage, carrot, capsicum, sweet corn, ముల్లంగి ఇవన్నీ వేసాను. వేసేసి దీనికి సరిపడంత సాల్ట్ మాత్రమే వేసుకోండి, స్టఫింగ్కి సరిపడంత సాల్ట్. తర్వాత పసుపు వేసుకోండి. మనం వెజిటేబుల్స్ అనేటివి ఇలాగనే స్ట్రైట్గా సన్నగా కట్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. తర్వాత దీనిని మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గ పెట్టేస్తే మంచిగా మగ్గుతాయండి. తర్వాత ఇప్పుడు మనం మసాలా యాడ్ చేసుకోవాలి. చూడండి మంచిగా మగ్గిపోయాయి కదా. తర్వాత మసాలా, గరం మసాలా, కారం మీ ఇష్టం అండి, మీకు రుచి ఎక్కువ కారం ఎక్కువ అంటే ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత ధనియాల పొడి, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని మంచిగా కలిపేసుకోండి. మసాలా అంతా పడుతుంది కర్రీకి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయండి, సూపర్గా ఉంటాయి, క్రిస్పీ క్రిస్పీగా. తర్వాత కొంచెం ఒక స్పూన్ నిమ్మరసం వేస్తున్నాను పైన.
ఇలాగ కలిపేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఇలా పొడువుగా కట్ చేసుకోవటం వల్ల చాలా మంచిగా ఉంటుంది. తర్వాత నేను ఇందులోకి చీజ్ను తురిమేసుకొని ఇలాగ పైన వేసేసి మనం మూత పెట్టేసుకున్నాం అనుకోండి, కొంచెంసేపటికి మంచిగా మెల్ట్ అవుతుంది. ఆ వేడి ఉంటుంది కదా గిన్నెలో, ఆ వేడికి ఆటోమేటిక్గా మెల్ట్ అయిపోతుంది. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం స్ప్రింగ్ రోల్స్ తయారు చేసుకుందాం. చూడండి నేను షీట్స్ తయారు చేశాను, 4 షీట్స్. చూడండి ఎంత మంచిగా మెత్తగా ఉన్నాయో, స్మూత్ కూడా వస్తాయి, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇలాగా మనం దోశ తవ మీద అయితే కొంతమందికి వస్తాయి, కొంతమందికి రావు, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలాంటి వారికి ఇలా మనం అలా కాకుండా దోశ తవ మీద కాకుండా ఇలాగ షీట్స్ తయారు చేసేసుకొని మనం స్ప్రింగ్ రోల్స్ చేసుకుంటే ఈజీ ప్రాసెస్. చూడండి ఇలాగా పెట్టేసుకుంటే చీజ్ అనేది చూడండి మెల్ట్ అయిపోయింది. తర్వాత మనం ఇలాగ పెట్టేసుకొని కర్రీ అనేది స్ట్రైట్గా పెట్టేసుకొని, నేను కర్రీ కొంచెం ఎక్కువ పెడుతున్నాను అండి, మీరు కొంచెం తక్కువ కావాలనుకుంటే పెట్టుకోవచ్చు. అప్పుడు ఏమవుతుందంటే స్ప్రింగ్ రోల్ కొంచెం సన్నగా వస్తుంది, అంటే రోల్ అనేది లావుగా కాకుండా సన్నగా వస్తుంది. నేను కర్రీ ఎక్కువ పెట్టాను కాబట్టి సైజ్ అనేది కొంచెం పెద్దగా కనిపిస్తుంది మీకు. మీరు కర్రీ తక్కువ పెట్టుకుంటే మనం సన్నగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. చూడండి ఇలాగా అటు ఇటు ఫోల్డ్ చేసేసి నేను చూపించిన విధంగా ఇలాగా స్లోగా పట్టుకొని చేసుకోండి, లేకపోతే విడివిడిగా పోతూ ఉంటాయి. నిదానంగా మంచిగా స్టఫింగ్ బయటికి రాకుండా క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా గోధుమ పిండిలో కొంచెం వాటర్ కలుపుకొని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్న పేస్ట్ని ఇక్కడ మంచిగా అప్లై చేయండి. ఇలా ఎక్కువ అప్లై చేయటం వల్ల మంచిగా అది హీల్ అయిపోతుంది. అప్పుడు మనం ఆయిల్లో వేసినా కానీ విడిపోకుండా మంచిగా కాలుతుంది. ఇలాగ పిండిని అప్లై చేసేసుకొని పెట్టేసుకోండి ఇలాగ, అంతే అండి. చూడండి కర్రీ ఎక్కువ పెట్టాను కాబట్టి కొంచెం దొడ్డుగా కనిపిస్తుంది. మీరు కర్రీ కొంచెం పెట్టుకున్నారనుకోండి సన్నగా కనిపిస్తుంది. ఇలాగనే అన్నీ చేసుకోవాలి. దీన్ని ఒక 2 మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే ఆ పిండి అనేది కొంచెం ఆరిపోతుంది. చూడండి ఇంకోటి కూడా చూపిస్తున్నాను. ఇది కొంచెం సైజ్ తక్కువ పెట్టాను కర్రీ మీకు చూపించడం కోసమని. దీన్ని కూడా సైడ్కి ఇలా పెట్టేసుకొని కింది దాన్ని కొంచెం ఇలాగ ఫోల్డ్ చేసి పైన విడిపోకుండా చూసుకోండి, చేతితోటి అలా పట్టుకొని చేసుకోండి. తర్వాత చిన్నగా ఇలాగా మర్చుకోవాలి. చూడండి సైజ్ ఇంతకు ముందు దానికంటే కొంచెం చిన్న తక్కువ వచ్చింది కదా. మనం పెట్టుకునే కర్రీని బట్టి సైజ్ వస్తుంది అంతే. కొంచెం కర్రీ ఎక్కువ ఉంటే టేస్ట్ ఉంటుందని నేను కొంచెం కర్రీ ఎక్కువ పెట్టాను. వెజిటేబుల్స్ తింటే కూడా చాలా మంచిది కదా హెల్త్కి. ఇలాగనే ఇది కూడా హీల్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా 2 మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే మంచిగా పిండి ఆరుతుంది. ఆయిల్ బాగా అంటే బాగా కదండి, కొంచెం హీట్ అయినప్పుడు వేసుకోవాలి. బాగా హీట్ అయితే ఏమవుతుందంటే త్వరగా రోస్ట్ అయిపోయి పైన కలర్ వస్తుంది, క్రిస్పీగా ఉండవు. కాబట్టి మీడియం హీట్లో ఉన్నప్పుడే మనం వేసేసుకొని నిదానంగా టర్న్ చేసుకుంటానే వేయించుకుంటే చాలా మంచిగా రుచిగా ఉంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి తినేటప్పుడు.
చూడండి, కలర్ ఇలాగా ఎంత మంచిగా బబుల్స్ బబుల్స్ వచ్చాయో చూడండి. సూపర్గా వస్తాయండి షీట్స్ మనం ఇలా చేసుకోవటం వల్ల. నార్మల్గా చేసుకునే దానికంటే ఇలాగా, నార్మల్గా అంటే దోశ తవ మేము చేసుకుంటాం కదా, దానికంటే కూడా ఇలాగ చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి. మంచి క్రిస్పీగా బాగా వేగుతాయి అన్నమాట. పిండి మీద బబుల్స్ కూడా వస్తాయి, క్రిస్పీగా ఉంటాయి. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు మనం తీసి పెట్టుకోవడమే. చీజ్ స్ప్రింగ్ రోల్స్ రెడీ అయిపోయాయి. Thank you for watching. Please support my channel. Bye bye.